హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం ఇప్పుడు అతి రహస్యవంతమైన శక్తివంతమైన శంకిని యక్షిని మంత్రం గురించి చెప్పుకుందాం. యక్ష కులమునకు చెందిన శంకిని, మనం ఇంతకు ముందు శంకిని మంత్రం చెప్పి ఉన్నాం. శ్రీ విద్యలో ఆరో ప్రాకారం నందు వ్యవహరించు శంకిని ఆది దేవతలలో శంకిని యక్షిని ఉత్తర దిశకు అధిష్టానం వహిస్తూ ఉంటుంది. ఈమె ఆరాధన వలన భౌతిక ఆనందములు, ఆర్థిక పురోగతి, ఆధ్యాత్మిక శాంతి, ఆధ్యాత్మిక పురోగతి, ఏ సాధన చేసినా సరే దానిలో ఉత్తీర్ణత తప్పక లభించగలవు. శంకిని యక్షిని యొక్క సాధన చేయడం వలన మనం ఇతర సాధనలు చేసేటప్పుడు ఈమె చాలా వరకు సహకరిస్తుంది. ఈమె శాకాహారిని, ఎటువంటి తంత్ర ప్రయోగముల క్షుద్ర తంత్ర ప్రయోగములకు ఈమె నచ్చదు. కాగా ఈమెను ఉపాసన చేయడం వలన ఎటువంటి క్షుద్ర తాంత్రిక శక్తులైనా సరే అతి సునాయాసంగా కట్టడి చేయవచ్చు. అటువంటి శంకిని యక్షిని మంత్ర సాధనం. ఈ మంత్ర సాధనము మనము శుక్రవారము గురువారము ప్రారంభించుకోవచ్చు. పద్దెనిమిది రోజులు చేయవలసి ఉంటుంది. ఉదయం పూట ఇరవై ఒక మాల, సాయంత్రం పూట ఇరవై ఒక మాల జపం చేయవలసి ఉంటుంది. ముందు కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకుని తర్వాత పీఠమును అమర్చి దానిపై అష్టదళ పద్మం వేసి అష్టదళ పద్మంలో దశ దిశ దిగ్బంధన చేయవలసి ఉంటుంది. ముందుగా దశ దిశ దిగ్బంధన మంత్రం గురించి చెప్పుకుందాం. మంత్రము ఓం హ్రీం క్లీం దిశాభ్యో దిగ్బంధనాయ నమః. మంత్రం మరోసారి ఓం హ్రీం క్లీం దిశాభ్యో దిగ్బంధనాయ నమః. మంత్రం మరోసారి ఓం హ్రీం క్లీం దిశాభ్యో దిగ్బంధనాయ నమః. మనం ఇదివరకే చెప్పుకునేలా ఈ మంత్రము ముప్పై మూడు సార్లు చెప్పవలసి ఉంటుంది. తూర్పు దిశకు మూడు సార్లు, మరియు ఆగ్నేయ దిశకు మూడు సార్లు, దక్షిణ దిశకు మూడు సార్లు, ఇలా ఎనిమిది దిశలకు మూడే సార్లు చొప్పున చెప్పి ఊర్ధ్వ అదో అని చెప్పి మొత్తం పది సార్లు పది దిశలకు మూడేసి సార్లు చొప్పున కుంకుమతోని గాని అక్షతలతో గాని మంత్రం చెబుతూ ఆ స్థలంలో చల్లుతూ ఉండాలి. ఇలా చేసిన తర్వాత దశ దిశ దిగ్బంధన జరిగిందిగా భావన చేసి ఒకసారి అక్షతలు గాని కుంకుమ గాని చేతిలో పట్టుకొని ఒక చుక్క నీళ్లు విడిచి ఈ మంత్రమే మూడు సార్లు చెప్పి మన తలపై వేసుకుని తర్వాత మంత్ర జపములకు ప్రయాణం చేయవలసి ఉంటుంది. అయితే ఈ మంత్రం దేనికోసం చేస్తున్నాం అన్నది వినియోగంగా చెప్పుకోవాలి. ఇప్పుడు వినియోగము ఓం అస్య శ్రీ శంకిని యక్షిని మంత్రస్య బ్రహ్మ ఋషి గాయత్రి ఛందః శంకిని యక్షిని దేవత మమ ఇచ్చిద కార్య సిద్ధార్థే జపే వినియోగ. అనగా మా ఇష్టకామ్యములను నెరవేర్చేందుకు ఈ జపము చేస్తున్నాము అని చెప్పవలసి ఉంటుంది. తర్వాత ప్రత్యక్షంగా మానవులు తీసి మంత్ర జపం చేసుకోవచ్చు. ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి పది గంటల వరకు, సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి పది గంటల వరకు ఈ మంత్ర జపం ఇరవై రెండు రోజులు రోజుకి ఎనిమిది మాలలు జపం చేయవారు చేసుకోవచ్చు. లేదా శుక్రవారం గురువారం ప్రారంభించి పద్దెనిమిది రోజులు ఉదయం పూట ఇరవై ఒక్క మాల, సాయంత్రం పూట ఇరవై ఒక్క మాల జపం చేసి శ్రీమాత యొక్క అనుగ్రహంతో ఇంతకు ముందు మనం చెప్పే సకల సౌఖ్యములను పొందగలరు. ఇదే దేవత మనకు ప్రసన్నం చేకూర్చి సకలము చేకూర్చాలి అంటే పద్దెనిమిది లక్షలు ఈ మంత్ర జపం చేయవలసి ఉంటుంది. పద్దెనిమిది లక్షల జపం పూర్తి చేసిన వారు తప్పనిసరి గురువు వద్దకు వెళ్ళి అష్టదిగ్బంధన విధులు విధానాలు నేర్చుకున్న తర్వాతే జపం చేయవలసి ఉంటుంది. జపం పూర్తయిన తర్వాత కూడా యజ్ఞము, తర్పణము, మార్జనము, ప్రీతాన్న భోజనం ఇచ్చి దేవతను ప్రసన్నత చేకూర్చుకోవచ్చు. ప్రసన్నత చేకూర్చే విధానము రాత్రి పన్నెండు గంటల నుండి మూడు గంటల వరకు జపం చేయవలసి ఉంటుంది. అది వేరుగా ఎవరైతే ప్రత్యక్షంగా గురువులతో కలుస్తారో గురువులే వారితో చెబుతారు. ఇప్పుడు ప్రత్యక్షంగా శంఖిని యక్షిని మంత్రము మంత్రము ఓం హ్రీం శంఖధారిణి శంఖాభరణే హ్రాం హ్రీం క్లీం క్లీం స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం శంఖధారిణి శంఖాభరణే హ్రాం హ్రీం క్లీం క్లీం స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం శంఖధారిణి శంఖాభరణే హ్రాం హ్రీం క్లీం క్లీం స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, ఇంతకు ముందు కూడా ఇదే మంత్రము చెప్పబడి ఉండొచ్చు. సాకిని మంత్రం కూడా ఈ మంత్రమే కాబట్టి మీరు ఎటువంటి సందేహం లేకుండా యక్షిని యొక్క విధులతో చేయడం వలన యక్షిని ప్రసన్నం అవుతుంది, సాకిని యొక్క విధులతో చేయడం వలన సాకిని ప్రసన్నం అవుతుంది. విధులు అనేవి నీ సంకల్పం బట్టి ఆధారపడి ఉంటాయి. వినియోగం చెప్పుకునేటప్పుడే యక్షినిగా చెప్పుకుంటే యక్షినే మనకు అభయం ఇస్తుంది. ప్రత్యక్షంగా సాకిని చేసే కంటే సాకిని యక్షిని చేయడం మనకి సునాయాసంగా ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి, తర్వాతే జపములకు ఉపక్రమించండి. ప్రసంగములు ఎక్కువగా వినడం వలన అవగాహన పెరుగుతుంది. దాని వలన మీరు ఏ సాధన అయినా సరే అతి సునాయాసంగా చేసుకోగలరు. డిస్క్రిప్షన్ లో లింకులు ఉంటాయి, ఓపెన్ చేసి పరిశీలించండి, తర్వాతనే జపములకు ఉపక్రమించండి. చేయండి, చేసి తగు ఫలితములను పొంది ఎనలేని ఆనందములతో ఐశ్వర్యయుక్తంగా జీవనం కొనసాగించేందుకు ఇటువంటి సాధనలు చాలా వరకు ఉపకరిస్తాయి. ఈ మంత్రమునకు రుద్రాక్ష, రక్తచందనోపమాల, నలుపు హకిక్మాల శ్రేయోదాయకం. ఎర్రని వస్త్రములు, ఉత్తర అభిముఖము శ్రేయోదాయకం. దివ్యాత్మ స్వరూపులారా, మనం విద్యలు కేవలం ఎవరికో చెప్పేందుకు కాదు, మనలను మనం ఉద్ధరించుకునేందుకు. మనం ముందు మనలను మనం ఉద్ధరించుకుందాం. మన యొక్క పది మంది పురోగతికి ఉదాహరణ స్వరూపంగా నిలిచినప్పుడే హైందవ సనాతన ధర్మం ఆచరిస్తున్నందుకు మనకంటూ ఒక ప్రత్యేకత సంచరిస్తూ ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, హైందవ సనాతన ధర్మ ఋషులు చాలా శ్రమించి చాలా విద్యలు మనకు అందించి ఉన్నారు. వాటిని వినియోగించుకోవడంలోనూ మనం సఫలత చేకూరిస్తే మన జీవితాలు కూడా సర్వకాల సర్వావస్థల యందు సకల సుఖములను పొందగలవు. అదే సమయంలో భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడం కూడా ఒక బాధ్యతగా తీసుకొని మనం పది మందికి ఉదాహరణ స్వరూపంగా నిలిస్తే మనకు తల్లిదండ్రులు ఈ జన్మ ఇచ్చినందుకు మన జన్మకు సార్థకం, మన తల్లిదండ్రులకు కూడా కీర్తి ప్రతిష్టలు వస్తాయి. చేయండి, చేసి ఎనలేని ఆనందంతో ఐశ్వర్యయుక్తంగా జీవనం కొనసాగించాలని వేడుకుంటూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.